శుభం భూయాత్. ఆగస్టు పదిహేడు నుంచి ఇరవై మూడు వరకు ధనురాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ధనురాశి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటవ పాదం. కార్యసాధనకు ఓర్పు ముఖ్యం. సంకల్ప బలంతో యత్నాలు కొనసాగించండి. పట్టుదలతో శ్రమిస్తే విజయం తథ్యం. సాయం ఆశించవద్దు. వీలైనంత వరకు ఖర్చులు తగ్గించుకోండి. ముఖ్యుల కలయిక వీలు పడదు. కార్యక్రమాలు హడావిడిగా సాగుతాయి. అవాంతరాలు ఎదురైనా పనులు పూర్తి చేస్తారు. ఆహ్వానం అందుకుంటారు. దూరపు బంధుత్వాలు బలపడతాయి. సేవా దైవ కార్యంలో పాల్గొంటారు. కోర్టు కేసుల నుంచి కొంత బయటపడతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి రుణ బాధలు తొలగుతాయి. వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. వ్యాపారాల విస్తరణ కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో ఏ బాధ్యతనైనా సమర్థవంతంగా నిర్వహిస్తారు. కళాకారులు, పారిశ్రామిక వర్గాలకు ముఖ్య సమాచారం అందుతుంది. వారం చివరిలో స్వల్ప అనారోగ్యం కలుగుతుంది. కలిసి వచ్చే రంగులు గులాబీ, తెలుపు. పంచముఖ ఆంజనేయ స్తోత్రాలు పఠించడం ధనురాశి వారికి చెప్పదగిన సూచన. ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Please subscribe.